Cute smile తో యూత్ గుండెల్ని పిండేస్తున్న బ్యూటీ పూజ హెగ్డే. అలా నవ్వులు రువ్వేస్తూ టాలీవుడ్, కాలీవుడ్, బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. అలాంటి ఈ జిగేలు రాణి దిగులు పడుతోందా? ఈ బుట్టబొమ్మ గుండె ముక్కలయ్యిందా? ఈ మాటలన్నది ఇంకెవరో కాదు, స్వయంగా ఈ అందాల భామే సెలవిచ్చింది. రాధేశ్యామ్ నిరాశపరిచిందనే ఆవేదన, బీస్ట్ ఫ్లాప్ అయిందనే బాధ, ఆచార్య డిజాస్టర్ అయిందనే దుఃఖమా? ఇవేవీ కాదట. అసలు కారణమేమిటో ఓ ఇంటర్వ్యూలో చక్కగా వివరించింది ఈ అమ్మడు. ఆమెకి చిన్నప్పట్నుంచి హృతిక్ రోషన్ అంటే ఎంతో ఇష్టమట. అతనికి తాను ఓ పెద్ద ఫ్యాన్ అని చెప్పుకొచ్చింది. కోయి మిల్గయా సినిమా ప్రీమియర్కి ఏదోలా అవకాశం దక్కించుకొని వెళ్ళిందట. అప్పుడు ఆమెకు 12 ఏళ్ల వయస్సు. హృతిక్ రోషన్తో ఎలాగైనా ఫోటో దిగాలని భావించింది. అంతా ఫోటో దిగుతున్న సమయంలో తాను స్టేజ్ ఎక్కింది. ఇంతలో అర్జెంటుగా ఏదో పని ఉండటంతో హృతిక్ స్టేజ్ దిగి వెళ్లిపోయాడట. ఫోటో దిగలేకపోయిన బాధతో తన గుండె ముక్కలైందని వాపోయింది పూజా హెగ్డే. ఆమెని అదృష్టం మరోలా వరించింది. తన కెరీర్ తొలినాళ్లలోనే తన అభిమాన హీరో హృతిక్ రోషన్ సరసన మోహింజోదారో చిత్రంలో హీరోయిన్ గా నటించింది. ఇంకేముంది, ముక్కలైన గుండె ఒక్కటై ఆనందంగా పరవశించింది.